Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు Ho Chi Minh Cityలో సెకండ్ డే నా ట్రిప్ విశేషాలని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏమేమి చూశాను, ఎలా ఎంజాయ్ చేశాను అనేది వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థం కాకపోవచ్చు. ఒకవేళ మీకు ఏమన్నా డౌట్ ఉంటే ట్రిప్ గురించి కానీ డీటెయిల్డ్గా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇంకా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, మనం మాట్లాడుకుందాము. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ని కానీ నా వీడియోని కానీ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. Let's continue my vlog, my second day in Ho Chi Minh City.
Friends, Ho Chi Minh Cityలో second day మేము ఫస్ట్ ఇలా హ్యాండ్ క్రాఫ్ట్ చేస్తున్న ఒక గ్యాలరీకి అయితే తీసుకొచ్చారు. సో వీళ్ళు అందరూ కూడా చాలా వరకు వికలాంగులే ఉంటారు. వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ Ho Chi Minh City traditional ఆర్ట్ని ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ చేయాలని వీళ్ళ ఎయిమ్ అన్నమాట. సో వీళ్ళు వేస్ట్ ఫ్రమ్ బెస్ట్ లాగా ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, కోడిగుడ్డు తొక్కలు కానీ బాతుగుడ్డు తొక్కలు కానీ, వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా మౌల్డ్ చేసి వాటితో ఆర్ట్ చేస్తున్నారు. ఫస్ట్ కార్డ్బోర్డ్ మీద పెయింటింగ్ వేస్తారనమాట. సో ఈ పెయింటింగ్ బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా వీళ్ళే క్రియేట్ చేస్తారు. ఎగ్ షెల్ని డిఫరెంట్ డిఫరెంట్ టెక్స్చర్లో తయారు చేస్తారనమాట, కట్ చేసి పౌడర్ ఫామ్లో కూడా. పళ్ళు చూసారా ఈ టైగర్కి,
ఇది ఆల్చిప్పల్లోని షైనింగ్ పార్ట్ నుంచి తీసిన పార్ట్ అన్నమాట, అందుకే ఇంత షైనింగ్గా ఉంది. తర్వాత మంచిగా బ్లాక్ కలర్ పెయింట్ వేసి శాండ్ పేపర్తో పాలిష్ చేస్తారు. ఈ పాలిష్ మెథడ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో ఉంటుందంట. సో ఈ పాలిష్ చేయటం కూడా చాలా డీటెయిల్డ్గా వాళ్ళు చూపించారు మనకి ప్రాక్టికల్గా. సో ఒకసారి పాలిష్ చేసిన తర్వాత ఒకలా ఉంటుంది నార్మల్ పాలిష్గా, అదే మల్టిపుల్ టైమ్స్లో చేసి చాలా షైనింగ్ టెక్స్చర్ తెస్తారు. ఇది వేరే రేట్ ఉంటుంది. వీళ్ళు ఆర్ట్ గ్యాలరీలో కావాలంటే కొనుక్కోవచ్చు.
నెక్స్ట్ ఈ ఆర్ట్ గ్యాలరీ నుంచి సెకండ్ ప్లేస్ kuchi turnel తీసుకెళ్లారనమాట. kuchi turnel అని ఎందుకంటారంటే ఇక్కడ చాలా టన్నల్స్ ఉంటాయి, భూమి లోపల నుంచి సొరంగ మార్గాలు తవ్వుకున్నారనమాట ఈ వియత్నామీస్. ఎందుకు తవ్వుకున్నారనేది వీళ్ళు చెప్తున్నారు. అమెరికన్స్తో వీళ్ళు వార్ చేశారు రెండో ప్రపంచ యుద్ధంలో. సో ఆ వార్ టైంలో అమెరికన్కి చాలా మ్యాన్ పవర్ ఉంటుంది, సోల్జర్స్ చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఎకనామిక్ కండిషన్ బాగుంటుంది, స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ ఉంటారు. సో వాళ్ళతో ఫైట్ చేయడానికి వీళ్ళు సరి తూగరేమో అని అనుకొని తెలివితో, అంటే ఆలోచన తెలివి ఉంటే మనకి ఎంత బలం లేకపోయినా కూడా మనం ముందుకెళ్ళొచ్చని వీళ్ళు ప్రూవ్ చేశారనమాట. సో దానికోసమని సొరంగ మార్గం ద్వారా ఈ విధంగా హోల్స్ పెట్టుకొని లోపలికి వెళ్ళి లోపలే కొన్ని రోజులు అలాగే లోపల ఉంటూ ఇలా పురుగులు గట్రా ఉన్నా కూడా వాటితో ఫైట్ చేస్తూ ఉంటూ చెవులో వెళ్ళిపోయే కందిరీగలు అనమాట. సో ఫైట్ చేసి అమెరికన్స్తో గెలిచారనమాట
సెకండ్ వరల్డ్ వార్లో. సో వాళ్ళు రెండవ ప్రపంచ యుద్ధంలో ఎలా గెలిచారు, వాళ్ళ దగ్గర ఎక్కువ మ్యాన్ పవర్ లేకపోయినా ఎక్కువ
ఆయుధాలు లేకపోయినా ఎలా గెలిచారనేది మనకు డీటెయిల్డ్గా ఇక్కడ ఈ ట్రిప్లో అయితే మాకు చూపించారు. సో దానికోసం వీళ్ళు చిన్న చిన్న సొరంగ మార్గాలు తవ్వుకున్నారు, చిన్న చిన్న మ్యాన్ హోల్స్ లోపల నుంచి అవి మళ్ళీ కవర్ చేసేసుకుంటారనమాట. సో లోపలికి వెళ్ళిపోయి ఆ లోపల నుంచి అలాగే కొన్ని రోజులు అలా నిలబడి ఉండేవాళ్ళు. అలాగే ఉండి వాళ్ళతో ఫైట్ చేశారంటే వాళ్ళు ఎక్కడున్నారో ఆర్మీ కూడా అమెరికన్స్కి తెలియదు అనమాట. ఇట్లా లోపలికి వెళ్ళిపోవాలి. సో సన్నగున్న వాళ్ళు మాత్రమే పడతారు. సో నేను ట్రై చేద్దాం అనుకున్నాను. నాతో పాటు వచ్చిన ఒక విజిటర్ అయితే ట్రై చేశారు. మళ్ళీ వేరే హోల్స్ ఉంటాయంట, ఇంకొంచెం పెద్ద హోల్స్, అక్కడ ట్రై చేయొచ్చు అని చెప్పారనమాట. So such a great experience కదా ఫ్రెండ్స్, నేను కూడా ట్రై చేయాలి, నేను చాలా ఎగ్జైటింగ్ ఉన్నాను.
Be like soldier.
సో వాళ్ళు ట్రై చేశారనమాట, మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నారు. బట్ ఇతను కొంచెం హైట్ ఉన్నారే కానీ వియత్నామీ సిటిజన్సే చాలా షార్ట్గా సన్నగా ఉంటారు. సో వాళ్ళకి సరిపడా హోల్స్ అంటే అమెరికన్స్ హైట్ ఉంటారు, పర్సనాలిటీతో ఉంటారు, వాళ్ళు దూరకుండా వీళ్ళకి తగ్గట్టుగా పెట్టుకున్నారు.
అనమాట.
టన్నల్స్ లోపల నుంచి ఎలా ఫైట్ చేశారనేది గైడ్ మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఈ హోల్స్ నుంచి వీళ్ళు షూట్ చేసేవాళ్ళు గన్తో, ఎవరు వచ్చేది పోయేది అంతా కూడా విని అబ్జర్వ్ చేసేవాళ్ళు అనమాట. అట్ లాస్ట్ వాళ్ళు కుక్కల్ని పంపిస్తే అమెరికన్స్ ఆ కుక్కల స్మెల్ చూసి కూడా కుక్కలను కూడా ఈ హోల్స్లో నుంచి గన్ పెట్టి కాల్ చేసేవాళ్ళంట. సో అంత పవర్ ఉంటుంది అనమాట వాళ్ళకి, అంత అబ్జర్వ్ చేసే శక్తి వాళ్ళు ప్రాక్టీస్ చేశారు. సో అది చాలా ఇంకా చెప్పలేమన్నమాట. అంత చీకట్లో ఎలా ఉన్నారో ఏమో నాకు అర్థమైతే అవ్వలేదు. సో చూసారా పురుగులు ఇవన్నీ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడే ఎలా ఉంటే ఆ టైంలో ఎలా ఉండేదో.
Not have so much of resources.
Okay. Now everyone see is walking as a automatic door and it closed flat everyone.
Right.
అంటే అమెరికన్ దీని మీద కాలు పెడితే ఇంకా ట్రాప్లో పడిపోయినట్టే. ఇప్పుడు ఇంకొక టర్నల్ ఉంది, అందరు ట్రై చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇది మాత్రం విజిటర్స్కి కొంచెం కంఫర్ట్గా ఉండేలాగా క్రియేట్ చేసిన టన్నల్ అనమాట. మామూలుగా అయితే ఇంత వెడల్పు ఉండదు, కొంచెం చిన్న సైజులో ఉంటుంది. సో ఇందులో నేను ట్రై చేస్తున్నాను ఇప్పుడు.
చాలు, నీ మీదే పడుతుంది.
ఫ్రెండ్స్ లాస్ట్కి నేను కూడా ట్రై చేశాను. అందరూ ట్రై చేస్తుంటే ఈ హోల్ కొంచెం పెద్దగా డిజైన్ చేశారనమాట. మనలాంటి వాళ్ళు కొంచెం ట్రై చేయడానికి అందరికీ ఎక్స్పీరియన్స్ అనిపించాలని అనుకున్న ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయొచ్చు. కిందకి దిగటం అయితే దిగాను కానీ లెంత్ ఎక్కువగా ఉంది. సో వీళ్ళ హెల్ప్ అయితే తీసుకోవటం అయింది నాకు. So such a great experience friends, ఎవరైనా వస్తే కంపల్సరీగా ట్రై చేయండి. ఈ మ్యాన్ హోల్ లోపల ఉన్న ఆర్మీకి గాలి వెంటిలేషన్ తగలాలి కదా, అక్కడక్కడ ఒక దారిలా పెట్టారు కానీ దారి కాదు, జస్ట్ వెంటిలేషన్ అంట ఇది. సో అక్కడక్కడ తెలియకుండా మళ్ళీ ఆకుల అలమంతో దీన్ని కప్పేస్తారనమాట వార్ టైంలో. ఫ్రెండ్స్ ఇది నిజమైన టర్నల్ కాదు, ఇది ట్రాప్ టన్నల్ అనమాట. సో వియత్నామీ ఆర్మీ తెలివితో చేసిన ట్రాప్ టన్నల్. సో అమెరికన్స్ వచ్చినప్పుడు వియత్నామీస్ ఆర్మీ వాడే టర్నల్ ఇదే, యుద్ధం దీని నుంచే చేస్తున్నారని తెలుసుకొని సన్నగా పొట్టిగా ఉన్న వాళ్ళు ఎవరైనా లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉండొచ్చని వాళ్ళని డైవర్ట్ చేయడానికి ఆ టన్నల్ ద్వారా వాళ్ళని అక్కడే లోపల స్ట్రక్ అయ్యేటట్టు చేసేవాళ్ళు అనమాట వియత్నమీస్. సో వీళ్ళకి వియత్నమీస్కి లోపల టన్నల్ లోపల వెంటిలేషన్ కావాలి కదా అని నేను చెప్పాను కదా, రకరకాల మార్గాల్లో వీళ్ళు వెంటిలేషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఇంకో రకమైన వెంటిలేషన్. ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట లోపల. చూసారా ఫ్రెండ్స్, అడవిలాగా ఉంది, ఎంత చెట్లతో ఎంత క్లోజ్ అయిపోయిందో చూసారా.
By the landmine
Vietnam army వాళ్ళు వాడిన ఫిరంగి ఇది.
they couldn't knock it down the tank, so they set up the landmine, the landmine made by the Vietnamese commander.
full iron heavy లోడెడ్గా ఉంది, చాలా పెద్దగా ఉంది.
So the American.
పైకి ఎక్కకూడదని రాశారు. ఫోటో దిగాలి ఇక్కడ. ఇక్కడ మాత్రం చాలా వేడిగా ఉంది. ఇప్పుడు టైం 9:20 కానీ అమ్మ ఇన్ని చెట్లున్నా గాలి లేదు. తుడుచుకుంటానే ఉన్నా చెమట అయితే. ఫ్రెండ్స్, ఇక్కడ వియత్నామీస్ మీద అమెరికన్స్ బాంబులు వేసినప్పుడు అవి పని చేయకపోతే ఫెయిల్ అయిపోయిన బాంబుల్ని తీసుకొని వాటిని ఇలాగ కట్ చేసి చిన్న చిన్న బాంబులుగా క్రియేట్ చేసేవాళ్ళు. ఇలాగా బొమ్మల రూపంలో మనకు చూపించారనమాట. ఫ్రెండ్స్, ఇవే అమెరికన్స్ వియత్నామీస్ మీద వేసిన బాంబులు. వీటిని చిన్న చిన్నగా మెల్లిగా కట్ చేసేవాళ్ళు. కనీసం ఒక 10 గంటలు పట్టేదంట ఒక్కొక్క బాంబు కట్ చేయడానికి. ఎందుకంటే ఫాస్ట్గా కట్ చేస్తే ఒక్కోసారి పేలే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా తయారు చేసేవాళ్ళు అంట. కట్ చేసి లోపల ఉన్న ఆ బాంబులో ఉన్న కంటెంట్ని తీసి ఇలా ల్యాండ్ మైల్స్గా చిన్న చిన్న బాంబులుగా రకరకాలుగా మళ్ళీ వాళ్ళ రీసోర్స్ని పెంచుకొని వాటిని తిరగొట్టి అమెరికన్స్ మీద వేసేవాళ్ళంట. ఇవన్నీ అలా వాళ్ళు క్రియేట్ చేసిన రకరకాల బాంబులు అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ కూచి టన్నల్స్లో రియల్ గన్ కాల్చే ఛాన్స్ని మనకి ఇస్తున్నారు. సో చిన్న చిన్న రైఫల్స్, AK-47 లాంటి రియల్ గన్స్ని మనం ఇక్కడ ట్రై చేయొచ్చు అనమాట, షూట్ చేయొచ్చు. సో మినిమం 10 బుల్లెట్స్ అయితే బుక్ చేసుకోవాలి, ఇంకా అంతకు మించి అయినా తీసుకోవచ్చు. పర్ హెడ్ 10 కంపల్సరీ. వాటిని షేర్ చేసుకునే ఛాన్స్ లేదు. కావాలంటే ఇంకో పర్సన్ ఇంకొక టికెట్ బుక్ చేసుకోవాల్సిందే. మాకైతే నేనైతే ట్రై చేయలేదు, ఈయన ట్రై చేస్తా అన్నారు. సో ఈయన చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారనమాట. ట్రై చేసే వాళ్ళు ఈ ఇయర్ ప్రొటెక్షన్ వేర్ చేయాలంట. చూసారా గన్లు ఇవన్నీ మనం కావాల్సినవి చూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈయన బిల్ పే చేస్తున్నారు. ఇదిగోండి మా బిల్లు 10 బుల్లెట్స్కి. బట్ నేను కూడా వేర్ చేయాలని చెప్తున్నారు గైడ్, ఎందుకంటే అక్కడ సౌండ్ ఎక్కువగా ఉంటుంది లౌడ్గా. ఎలా ఉన్నా? బాగున్నానా? Bullet refill. Friends, ఇలా ట్రయల్ చేసిన రీఫిల్స్ అన్నీ ఇలా పడిపోయి ఉన్నాయి చూసారా, ఎన్ని పడ్డాయో.
ఈ వియత్నామీస్ చేసిన మొత్తం హ్యాండ్ క్రాఫ్ట్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి డిస్ప్లేలో ఉంచారు. కావాల్సి వస్తే కొనుక్కోవచ్చు అనమాట. ఇది రైస్ పెయింటింగ్.
బుల్లెట్స్ తో చేసిన పెన్ను, రీఫిల్స్ ఉంటాయి కదా, యుఎస్ వాళ్ళు వాడిన బుల్లెట్స్ ఆ క్యాప్స్, వాటితో వీళ్ళు వేస్ట్ చేయకుండా ఇవన్నీ చేశారు. Key chain holders. అవును
ఫ్రెండ్స్, ఈ ఎండకి తిరిగి తిరిగి అలసిపోయాము. సో ఇక్కడ కెఫెటేరియా ఉందని చెప్పాం కదా. సో ఇక్కడ కూల్ డ్రింక్స్ బదులు న్యాచురల్గా కొబ్బరి నీళ్ళు తాగితే కాస్త వేడి చేయకుండా ఉంటుందని కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నాము. ఇక్కడైతే రైస్ షీట్స్ అయితే చేస్తున్నారు, న్యాచురల్ పద్ధతిలో, స్టీమ్ పద్ధతిలో చేస్తున్నారు. ఈ ప్రాసెస్ చాలా బాగుంది. ఓన్లీ రైస్ ఫ్లోరే అంట వీళ్ళు వాడేది. చూడండి ఎలా తీస్తున్నారో చక్కగా ఈ స్టిక్తో ఇలా తీసి ఇలా ఆరబెడతారంట చేపల మీద. సో ఈ షీట్స్ని రకరకాల డంప్లింగ్స్కి వీళ్ళు స్ట్యూస్ అవన్నీ వాడతారు కదా వియత్నమీస్, సో వాటికి యూజ్ చేస్తారంట. ఇవన్నీ ఇక్కడ సేల్కి కూడా పెట్టారు ఎగ్జిబిషన్ లాగా. ఈ చెప్పుల్ని ఈ ఆర్మీ వాళ్ళు ఓనుగా టైర్తో, పనికిరాని టైర్లతో తయారు చేసేవాళ్ళంట. ఈ చెప్పులు తయారు చేసే పద్ధతి కూడా డిఫరెన్స్గా ఉంది. చెప్పులు ఎదురుగా వేసుకోకుండా రివర్స్గా వేసుకునే వాళ్ళంట ఈ వియత్నామీ ఆర్మీస్. ఎందుకంటే మామూలుగా చెప్పులు అయితే షేప్ తెలుస్తాయి నడుస్తుంటే, వియత్నామీ ఆర్మీస్ రివర్స్ స్టెప్పులు కనిపిస్తాయి. అదే యుఎస్ ఆర్మీస్ అయితే స్ట్రైట్గా కనిపిస్తాయి. కాబట్టి యుఎస్ ఆర్మీ ఇటు వచ్చారని తెలియటానికని వాళ్ళకి గుర్తులుగా అలాగా రివర్స్గా వీళ్ళు చెప్పులు వేసుకొని నడిచేవాళ్ళు. సో కరెక్ట్గా వేసుకున్న ఫుట్ స్టెప్స్ అనేవి వీళ్ళకి గుర్తు, యుఎస్ ఆర్మీ ఇటువైపు నుంచి వచ్చారని. ఎంత తెలివో తెలుసా వీళ్ళకి.
ఇది రివర్స్ అన్నమాట. కాలు ముందల ఏళ్ళు ఇక్కడ ఉంటాయి, పాదం అక్కడ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ వియత్నామీ ఆర్మీ kuchi tunnels లో ఎలా బెండ్ చేసుకుంటూ నడిచారా అనేది నేను ఆల్రెడీ ఒక శాంపిల్ చూపించాను కదా. సో మన అలాంటి విజిటర్స్ బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ ఆర్మీ లాగా ట్రై చేయాలంటే ఇక్కడ టన్నల్స్ ని క్రియేట్ చేశారనమాట శాంపిల్ కింద. ఓన్లీ ఆ టన్నల్స్ మాత్రమే అలో చేస్తారు. సో క్రియేట్ చేశారు ప్లేస్ లో 10 meters, 20 meters, 30 అదే 40 meters, 60 meters, 80 to 100 meters కూడా వీళ్ళు డిస్టెన్స్ క్రియేట్ చేశారు. మనకి ఎన్ని మీటర్స్ కావాలని చెప్తే 1 మీటర్స్కి వాళ్ళు ఇటు వెళ్ళాలని అటు వెళ్ళాలని చెప్తారనమాట. మాతో వచ్చిన ఒక విజిటర్ ట్రై చేశారు 20 మీటర్స్. నేనైతే ఒక 10 మీటర్స్ ట్రై చేస్తుంటాను, ఇంకా నా వల్ల కాలేదు. ఒకసారి అలా లోపలికి వెళ్ళేసి వచ్చేసాను. చాలా చీకటిగా ఉంది. ఫస్ట్లో అయితే వెలుతురుంది, ఈ ముందుకు వెళ్ళేసరికి చీకటిగా ఉంది. కొంచెం భయం వేసింది, బ్యాక్ వచ్చేసాను నేను.
టైర్డ్.
Welcome. Tired.
ఇంత బెండ్ అవ్వాలి.
ఇట్లా బయటికి రావాలి.
ఇది 40 మీటర్స్.
ఓ ఇది 40 మీటర్స్. ఈయన ఎవరో వస్తున్నారు 40 ఎక్కి.
ఫ్రెండ్స్, ఇది మెడికల్ బంక్ అంట. అంటే ఇక్కడ ఆర్మీ వాళ్ళకి దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా వార్ టైంలో, సో వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ చేసేవాళ్ళంట తీసుకొచ్చి.
చెమటకి తడిసిపోయింది కాటన్ ప్యాంట్.
We are not late, right?
Underground. The smoke never coming up.
Real fire అండి, వేడిగా ఉంది. కిచెన్ అంట ఇది.
Special kitchen.
Chimney లోపలికే ఉంటుంది, అందుకనే ఇంత స్మోక్ రావట్లేదు.
They hide smoke.
చిన్న షెల్ఫ్ ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా ఒక టన్నల్. వీళ్ళు అక్కడి నుంచి వచ్చి కుక్ చేసుకుంటారేమో. పైకి వెళ్ళిపోదాం.
See the way. No one knows in inside the Everyone see the nature.
Wood fire smoke అంతా ఈ చిమ్నీ అండర్ ground నుంచి ఇలా వచ్చి Smoke ఇక్కడ వస్తుంది.
Look like meat and porky. A little on the ground.
Friends, ఇక్కడ ఆర్మీ వాళ్ళలాగా కొన్ని బొమ్మలను అయితే సెట్ చేసి ఉంచారు. వాటి దగ్గర మేము ఫొటోస్ దిగాం.
ఫుల్ ఎనర్జీ కావాలి, మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసి రావాల్సిందే. ఎక్కువ లిక్విడ్స్ మీద ఉండాలండి ఈ ట్రిప్కి మాత్రం. అందుకే ఇక్కడ వాళ్ళు లిక్విడ్స్ ఎక్కువ వాడతారు. What is this?
Tapioca.
Tapioca, you can keep 2 months underground. It's not bad.
Ground. Okay.
But everyone, this is peanut, just peanut shoot.
You said sweet potato also is.
No, not sweet potato. This is not sweet potato.
I know this.
Here, this is tapioca. Here,
What is this? Salt and salt.
salt, water, salt, peanut, and sugar.
Salt.
ఇది sabudana.
Sabudana దీని నుంచే process చేస్తారు.
Here, everyone, this green tea they cook with pandan leaf.
బెంటన్ leaf
Pandan leaf, very, very smell. Here, you can, but hot, hot, very hot, everyone.
fresh.
See, they cook, they boil it, they boil it.
Is this wood fire or boil? Boil it. Nice taste. బెంగళూరులో దొరుకుతాయి, మలయాళీస్ ఇది వాడతారు ఎక్కువ.
Okay.
బాగుంది, నాకైతే నచ్చింది.
It's not intentional.
కరపెండలం, ఆ ప్రేమికుడి మూవీలో హీరో తెచ్చి వుడ్ ఫైర్ చేసేది ఇదే కరపెండలం. చాలా బాగుంది. నేను ఒకసారి కుక్ చేసా కానీ నాకు అంత టేస్ట్ రాలేదు. ఈయన హోచిమన్ అనమాట. ఈ Ho Chi Minh City ఈయన పేరు మీదే ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ డాక్యుమెంటరీయా?
ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ వరల్డ్ వార్ ఎలా జరిగింది, Ho Chi Minh City లో వియత్నామీస్ ఎలా వార్ చేశారు, ఫైర్ చేసి ఈ అమెరికన్స్తో ఎలా ఫైట్ చేశారు ఈ టన్నల్స్ లోపల. చూసారా వంగి వంగి ఎలా నడుస్తున్నారో. ఇది లైవ్ వార్ని మనకి వీడియో షూట్ చేసి మనకి ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారన్నమాట. చిన్న చిన్న డాక్యుమెంటరీస్ ద్వారా అన్ని లాంగ్వేజ్లో మనకి
Okay.
Yeah.
చూపించారు.
But in the war, not like this. In the war, and then the first level, you need to go up and open it.
ఎక్కడ ఏ లాంగ్వేజ్ కావాలంటే అలా వెళ్ళొచ్చు. ఈ Tunnels కూడా లోపల 2-3
Oh, okay.
Then it be that's why you yeah.
levels ఉన్నాయి. గమనించారంటే కింద కిందకి
ఓ
So this is the structure.
ఒక్కొక్క ప్లేస్లో, అంటే 10 మీటర్స్కి ఒక లెవెల్, 20 మీటర్స్ ఒక లెవెల్ అలాగా.
In there, they don't.
మ్యాప్
ఒకప్పుడు Ho Chi Minh City ని షైగాన్ అని పిలిచేవాళ్ళు.
Yeah, here in the this area, a lot of tunnels, black line tunnels.
So shaigon river అనేది Ho Chi Minh City. ఇప్పుడు మనం ఇక్కడే ఉన్నాము మేము. సో ఈ బ్లాక్ లైన్ అంతా టన్నల్స్ అన్నమాట.
సేమ్ కెనాల్ నుంచి మళ్ళీ బయటకు వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్, మేము Ho Chi Minh City నుంచి 70 కిలోమీటర్ ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ ప్లేస్ పేరు మీతో సిటీ. ఈ మీతో సిటీలో ఒక షిప్ యార్డ్ ఉంది. ఇక్కడ ఒక షాపింగ్ సెంటర్ అనుకోవచ్చు, కన్వెన్షన్ సెంటర్ అనుకోవచ్చు. ఇక్కడ మంచిగా డెకరేట్ చేశారనమాట. ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఫొటోస్ తీసుకున్నాను.
ఇప్పుడు ఈ బోట్లు ఎక్కుతాం అనుకుంటా మేము. ఓకే, Yeah, ఆ బోట్ మీద కూడా షిప్పుల మీద రాసుంది Mekong.
Mekong, everyone. Mekong. Mekong Discovery. Water.
ఆ ship $5,000 US pay చేయాలంట జర్నీ చేయాలంటే 1 వీక్కి.
You go further, sea ocean, 50 kilometers finish. The Mekong River finish in Vietnam.
Too much expensive.
Friends, ఇటు వెళ్తే కోడో ఐలాండ్ వస్తుందంట. అలాగే ఇటు సైడ్ వెళ్తే mecon delta వస్తుంది. 9 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలంట. మధ్యలో ఉన్న ఈ ఐలాండ్కి మేము ఫస్ట్ వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ మధ్యలో కనిపిస్తున్న ఈ చిన్న చిన్న మొక్కల్లా ఉన్నాయి కదా, గ్రీన్ కలర్, ఇవన్నీ కూడా న్యాచురల్గా వాటంతట అవే పెరుగుతూ ఉంటాయంట. చూసారా, చుట్టూతా గ్రీన్ కలర్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చే వలస వచ్చే పక్షులకి ఆహారం అన్నమాట ఇవి. సో వీళ్ళు కూడా అప్పుడప్పుడు ఏదో వండుకొని తింటారంట, చెప్పాడు గైడ్ మాకు. దూరంగా ఒక జెండా ఎగురుతుంది కదా, ఇది వీళ్ళు చేపలు పడుతున్నారంట పడవలో.
ఇక్కడ నుంచి వేరే బోట్ వెళ్తుంది. కొబ్బరి బొండాలు చూడండి లోపల భలే ఉన్నాయి కదా. ఎక్కడికి వెళ్ళినా మనకి కొబ్బరి బొండాలు దొరుకుతాయి.
Go straight.
ఇది ఒక ఐలాండ్. ఎక్కడికి వెళ్ళినా ఈయన ఉంటాడు. ఈయన పేరు వియత్నాం అని చెప్పాను కదండి. ఇక్కడ ఇలాంటి ఫుడ్ దొరికిద్దంట.
Now everyone see Ho Chi Minh here.
What is that? Green
No, they make coconut candy.
coconut
Coconut candy, everyone.
corner of the river. ఇది పిల్లలు క్యూట్గా ఉన్నారే, అంతా కోకోనట్ ట్రీసే. సో ఇక్కడ మనకి కోకోనట్ క్యాండీస్ దొరుకుతాయంట. నాకు తెలిసి ఆ బోర్డులో చూపించిందేనేమో. ఎంత కిందకు ఉంది చూసారా, వీళ్ళంతా షార్ట్ ఉండడం వల్ల ఈ చెట్లు కూడా షార్ట్గానే ఉన్నాయి. మళ్ళీ మేబీ ఆ బ్రీడ్ అంటారు కదా, ఆ విత్తనం అలా ఉంటుందేమో. But quite experience friends, try చేయండి మీరు కూడా ఎప్పుడైనా ట్రిప్కి వెళ్ళాలంటే. ఈ వియత్నామీస్ జెండా.
ఫ్రెండ్స్, ఇక్కడ కోకోనట్ ఫ్యాక్టరీయే తయారవుతుంది. అంటే కోకోనట్ క్యాండీ దొరికిద్దని చెప్పారు కదా ఫ్రంట్ బ్యానర్లో. సో అది ఇదే అన్నమాట. సో కొబ్బరి నుంచి కొబ్బరి చిప్ప ఫ్రెష్‌గా పగలగొట్టి నీళ్లు తీసి, సన్నగా తురిమి, దాని నుంచి పల్చటి పాలు పిండి, ఆ పాల ద్వారా పాకాన్ని తీసి, దానితో మనకి చాక్లెట్లు తయారు చేస్తున్నారు. అబ్బా! Such a great experience. నేనెప్పుడు చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళలేదనమాట. న్యాచురల్ చాక్లెట్ అని చెప్పుకోవచ్చు కదా దీన్ని. ఇది షుగర్ పాకము. సో, కొబ్బరి పాలని అలాగా దగ్గరకంటా తీస్తున్నారనమాట. సో, ఈ క్యాండీస్‌ని ఫ్రెష్‌గా చేసిచ్చారు. సాఫ్ట్‌గా ఎంత బావున్నాయో. చిన్నప్పుడు అమ్మ కొబ్బరి ఉండ ఇస్తే ఎంత ఆనందంగా తినేవామో, అలాగే తిన్నట్టు అనిపించింది నాకు. చాలా బావుంది ఫ్రెండ్స్. చాలా ఫ్రెష్ ఫీలింగు. కాపోతే మేము ఇక్కడి నుంచి వేరే కంట్రీకి ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో మేము ఎక్కువ క్యారీ చేయలేకపోయాము కొనుక్కొని. కానీ మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా లగేజ్ తక్కువ తీసుకెళ్ళండి. ఇది రైస్ షీటు. సో, ఈ క్యాండీస్‌ని ప్యాక్ చేయడానికి రైస్ షీట్‌ని వాడతారు. సో, ఇది ఎడిబుల్ అనమాట. తినొచ్చు. సో, ఈ రైస్ షీట్‌తో పాటు ఫోల్డ్ చేసి ఉంటుంది. చక్కగా అలాగే తినేసేయొచ్చు. సో, ఈ పాకం పట్టిన తర్వాత ఆ పాకానికి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది అంతా లైవ్‌లోనే మనకి చూపిస్తారనమాట. సో, ఇది కొంచెం కాస్ట్‌లీయెస్ట్ అంట. ఎందుకంటే కొబ్బరిని వాళ్ళు ఫ్రెష్ కొబ్బరిని వాడతారంట. యంగ్ అండ్ ఓల్డ్ అని చెప్తున్నారు కొబ్బరిని గూడా. ఈ కొబ్బరితో చేసిన బిస్కెట్స్ అని చెప్పుకోవాలి. సో, ఇవన్నీ ఇక్కడ సేల్ చేస్తున్నారు. అలాగే కొబ్బరితో ice cream different different flavour, fruit ఫ్లేవర్‌తో ప్లెయిన్‌గా ఐస్ క్రీమ్స్ కూడా సేల్ చేస్తున్నారు. సో, కావాలంటే కొనుక్కోవచ్చు ఇక్కడ మనము. ఇక్కడ చూడండి. నిజమేనండి. అది పామే. వైన్‌లో పాముని ఉంచారనమాట. అది చాలా పవర్‌ఫుల్ అంట. చాలా బలాన్ని ఇస్తదని చెప్తున్నారు. జపనీసు, చైనీసు అబ్బా! ఏయేయో చెప్పారులే. తేళ్ళు గూడా చూపిచ్చారు.
పాదు భలే ఉన్నాయి కదా రెండు, ఓ పొట్ట ఓ తలకాయ ఉన్నట్టు క్యూట్ గా ఉన్నాయి.
ఫ్రెండ్స్, దీన్ని టుక్ టుక్ అంటారంట. ఇది ఎక్కి వేరే ప్లేస్‌కెళ్ళాలి.
Okay.
Thai people go tuk tuk.
Tuk tuk.
Vietnamese call lam only. Just lam.
In India, it's called auto.
Loto.
Auto, auto.
Auto, AUTO.
Auto.
Auto or rickshaw.
Rice and noodle.
Noodles.
Noodle. Okay.
We have a lot of rice noodle in Vietnam.
Even noodles also, rice noodles only you will eat, no?
No rice noodle. We have many kind of rice noodle in Vietnam.
Yeah.
Our vermicelli noodle.
Friends, ఇక్కడే దిగిపోవాలంట.
పనసకాయ నేల మీద ఉంది, అది ఆల్మోస్ట్ నేల మీద ఉంది పనసకాయ. వీళ్ళ చెట్లన్నీ భలే షార్ట్గా వీళ్ళలాగే ఉన్నాయి. కొబ్బరి బొండాలు రెడ్డి, కేరళలో బాగుంటాయి ఈ కొబ్బరి బొండాలు రెడ్డి. ఇదంతా ఒక రిసార్ట్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఆ టైప్ అన్నమాట. చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అబ్బా భలే ఉంది. ఈ ఈ ఈ బొంగు మీద నుంచి నడుచుకుంటా వెళ్ళి దాని మీద ఎక్కాలి, దాని మీద నడుచుకుంటా టైర్ మీద ఎక్కాలి, దాని మీద ఆ క్లైంబ్ ఎక్కాలి.
బాగానే ఉన్నాయి యాక్టివిటీస్. అమ్మా అయినా భలే ఎక్కుతున్నాడు. టైం చేత్తో చేసిన ప్రోడక్ట్స్ ఉన్నాయి. చెక్కది. I want to buy this. చిన్న పాత బోటుని చూసారా, ఇలా పందిర్లాగా ఎలా చేశారు. ఇప్పుడు మనం ఈ రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఫిష్, వావ్, ఎంత నేచురల్గా ఉన్నాయి. Buds, lotus buds. కూర్చోవాలంటే డబ్బులు అడుగుతారా ఏమో, అడిగి చూద్దాం కూర్చొని ఇస్తారా లేదు. ఇది చాప్ స్టిక్స్ కడిగి ఇక్కడ పెట్టారు. మన స్పూన్స్ కడుగుతారు కదా హోటల్లో, అలాగే ఇక్కడ చాప్ స్టిక్స్ ఉన్నాయి. మంచిగా వాష్ చేసి ఎండకు ఆరబెట్టారు. క్రియేషన్కి ఒక దండం అబ్బా. I wash hand first.
Friends, ఈ రోజుకి లంచ్ ఇక్కడే చేయాలి మేము.
అమ్మా, what is this? పూరియా. ఒక షార్ట్ లో చూసాను నేను, పూరి ఇదే అనుకుంటా. నీళ్ళు నూనెలో అలా తిప్పుతా ఉంటే ఇలా ball.
One bed here, you bed here. They serve you here.
Fish,
This is us.
No, for you here, bed.
veg veg, I want sit there veg.
Two of you there, two of you there. You sit here, sir.
ఆ ప్లేస్మెంట్ కూడా చెప్తున్నాడు ఆయన.
Veg, veg for you here.
veg కి ఇదంట. Thank you.
You sit with lettuce and dip in the.
Vegetarian, అది non vegetarian Sauces.
What is this?
Starting అప్పుడే అడిగారు అనమాట వెజ్ నాన్ వెజ్ అని. అప్పుడు ఈయనేమో నేను చికెన్ అయితే తింటానని చెప్పారు. ఇప్పుడేమో నేను తినను వెజ్జే తింటాను అంటున్నారు.
Oh, this is extra you got, huh?
No, we already ordered, if you want you can share with your partner అని చెప్తున్నారు. ఇది నా మీలు, హెవీగా ఉంది.
Okay. What is this?
Fried egg.
Omelette. Fried egg.
Omelette.
Okay, omelette.
ఇవన్నీ నాన్ వెజ్.
ఫ్రెండ్స్, ఇక్కడ చేపలన్నీ ఇలా మామూలుగా ఉన్నాయి కదా, ఫుడ్ ఒక్కసారి ఏంగానే ఎలా నోర్లు తెరుస్తున్నాయి చూడండి. అంటారు కదా కప్పలా నోరు తెరుస్తున్నామని, కాదు చేపలా నోరు తెరుస్తున్నాం అనాలి.
ఇప్పుడు మనం యూనికార్న్ ఐలాండ్కి వెళ్తున్నాము. ఇందాక నావలా ఉంది, తెడ్డేసి నడిపాడు ఆయన. నడుపుతా ఉన్నాడు. ఇది కొంచెం మోటార్ బోటు ఇది ఒడ్డుకు వచ్చాము.
Okay, let's go.
Should I go?
Yep, one by one.
He is holding more mangoes, but he will give to his girlfriend.
So మళ్ళీ బ్యాక్ టు అనదర్ ప్లేస్ అనమాట. ఇక్కడి నుంచి సేమ్ బోట్లో వెళ్ళాము. అబ్బా, వెళ్ళంగానే మ్యూజిక్తో welcome. Evening tea time, live with live music. అలాగే మాకు కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టారు ఇక్కడ, మంచిగా కట్ చేసి బౌల్లో పెట్టారు. బాగా ఎంజాయ్ చేసాము ఈ ఫుడ్ తింటూ. మళ్ళీ బెంటన్ లీఫ్ టీయే ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ వీళ్ళు బాగా ఇవే తాగుతారంట, బెంటన్ లీఫ్ టీ. చాలా బాగా పాడారు ఫ్రెండ్స్, ఎంతో రిథమిక్గా పాడారు. అర్థం అయితే అవ్వలేదు కానీ బాగా ఎంజాయ్ చేసాము.
Bee is friendly.
There you go.
Friends, ఇక్కడ హనీ బీ న్యాచురల్ Farming చూపిస్తున్నారు.
Photo.
వీళ్ళు ఎలా చేస్తారనేది.
It won't sting, right?
మనం వీటిని పట్టుకోవచ్చు కూడా ఈ ప్లేట్స్‌ని.
నువ్వు పాడేస్తే మేము పడుకో.
చూడండి, నేను పట్టుకున్నాను. కొంచెం భయం వేసింది కానీ బట్ ట్రై చేశాను. అయ్యేం కదలట్లేదు. సో ఈ హనీతో చేసిన గ్రీన్ టీని మాకు ఇచ్చారనమాట. ఇక్కడి నుంచి ఒక చిన్న పడవ ద్వారా మేము బస్సు దగ్గరికి చేరుకున్నాము. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.